ఏం చేయాలంట? చదువుతుంటే వాక్యం ఏం చేస్తూ ఉంటుంది? ఖండిస్తూ ఉంటుంది. వాక్యం ఏం చేస్తూ ఉంటుంది అంటండి? ఏంటంటే ఉపదేశిస్తుంది, ఖండిస్తుంది, తప్పుదిద్దుతుంది. ఒక డస్ట్ దేవుని వాక్యాన్ని ఎంతగా చదువుతుంటే, ఎంతగా చదువుతుంటే ఆ వాక్యం నిన్ను ఏం చేస్తుందంట? మనల్ని ఏం చేస్తుందంటండి? నిన్ను నన్ను సరి చేస్తుంది. నువ్వు ముఖాన్ని అద్దంలో ఎందుకు చూస్తావు? ముఖంలో అద్దాన్ని ఎందుకు చూస్తావు? తయారైపోయిన తర్వాత అక్కడ నిలబడి చిన్న అద్దమైనా సరే దూరం అని పెట్టు. ఇప్పుడు అద్దం పోయిన తర్వాత ఇప్పుడు మనకేమో ఉందా, నా డ్రెస్సు బాగుందా అని చూసుకొని, లేదంటే ఒక ఫోటో తీసుకుని దాన్ని ఏం చేస్తాం, ఇంకా జూమ్ పెట్టి అబ్బా ఇక్కడ కొద్దిగా తేడా వచ్చింది. దేవుని కొరకు ఎంతగా నీవు దేవుని వాక్యము చేత నిన్ను నువ్వేం చేయాలంట? సరి చేసుకో. అందుకనే ప్రతిదినం ఏం చేయాలి?